హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న పద్మావతి మ్యాచింగ్స్కి అయితే వచ్చేసాము. Shop number 183, Vastralatha, Vijayawada. So ఈ షాప్కి సంబంధించిన complete address, contact details description ఇస్తాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ప్యూర్లీ హోల్సేల్ షాప్ అనమాట, fabrics షాపు. సో చూస్తున్నారు కదా, మ్యానిక్విన్కి ఆల్రెడీ ఇక్కడ వెయిట్ చేశారు. రీసెంట్గా వచ్చేసిన trending fabrics కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంది. Starting from 100 rupees. Single metre దగ్గర నుంచి ఎన్ని మీటర్స్ కావాలన్నా కొరియర్ కూడా చేస్తారు. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి, ఎందుకంటే మన Vijayawada లో అతిపెద్ద హోల్సేల్ షాపు. That ఇక్కడ దొరకని fabric అంటూ ఏమీ ఉండదు. మ్యాచింగ్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. అండ్ దుప్పటాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హలో అండి, నా పేరు మనోజ్. మాది Padmavathi matching, Vastralatha 183 shop number అండి. మా దగ్గర అన్ని రకాల fabrics ఉంటాయి. లాంగ్ ఫ్రాక్స్కి, శారీస్కి, లెహంగాస్కి, షేర్వానీస్కి, జెంట్స్కి అయితే కుర్తాస్కి అన్ని మెటీరియల్స్ మా దగ్గర ఉంటాయి. మీకు కావాలంటే కస్టమైజేషన్ కూడా ఇస్తాము, కొరియర్ కూడా పంపిస్తాము.
ఓకే, ఈ రోజు వీడియోలో వచ్చేసరికి fabrics కలెక్షన్స్ అయితే షేర్ చేసినామండి. ఫస్ట్ fabric ఎలా వస్తుందండి? ఇది
ఇది టస్సర్ మీద hand work madam.
Hand work వస్తుంది మొత్తం.
ఇది లేడీస్కి అయితే లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, శారీస్కి వాడుతున్నారు. జెంట్స్కి అయితే కుర్తీస్కి బాగా వాడుతున్నారు అనమాట.
ఓకే, ఎంత పడుతుందండి పర్ మీటర్?
ఇది వచ్చి 550 మీటర్ మేడం.
550. ఓకే
దీంట్లో డిజైన్స్ ఉన్నాయి, దీంట్లో వర్క్ వచ్చి ఉంటాయి, వర్క్ రాని కూడా ఉంటాయి మేడం.
ఓకే,
వర్క్ వస్తే కనుక 550 మీటర్, వర్క్ రాకపోతే కనుక 290 మీటర్ అనమాట.
వర్క్ రాకపోతే 290. ఓకే, మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా చక్కగా తీసుకోవచ్చండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేసినారండి. పద్మావతి fabrics కలెక్షన్స్ అయితే వీళ్ళకి చక్కగా మనం రెగ్యులర్గా వీడియోస్ కూడా చేసినామండి. చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్ అండి. మెయిన్లీ ఇక్కడ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసరికి కూడా 290.
ఇది వర్క్ రాకపోతే ఇట్లా వస్తుంది, 290.
ఓకే,
వచ్చి కోటా fabric మేడం. కోటా మీద ఎంబ్రాయిడరీ వస్తుంది, లైట్గా థ్రెడ్ వర్క్ వెళ్ళి ఎంబ్రాయిడరీ వస్తుంది అనమాట.
కోటా. ఓకే,
దాని మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఇప్పుడు ఈ కోటా fabric కూడా మనకి ఫ్రాక్స్ కుట్టించుకుంటున్నారండి, శారీస్ కూడా.
ఈ ఫ్రాక్స్ వాడుతున్నారు, శారీస్కి కూడా వాడుతున్నారు బాగా. అవును, మీకు దీంట్లో వచ్చి 6 కలర్స్ వస్తాయి.
ఓకే, ఎంత పడుతుంది అసలు ఇది ప్రైస్?
ఈ మీటర్ వచ్చి 300 మేడం, పర్ మీటర్ 300.
పర్ మీటర్ వచ్చేసరికి 300. సింగిల్ మీటర్ దగ్గర నుంచి ఎన్ని మీటర్స్ అయినా కొరియర్ చేస్తారండి.
ఎన్ని మీటర్లైనా కొరియర్ చేస్తాం మేడం.
చక్కగా ఎలాంటి మ్యాచింగ్ fabric కావాలన్నా కూడా ఇక్కడికి తప్పకుండా రండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా చాలా fabrics అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే కొత్త కలెక్షన్ మాత్రమే ఈ వీడియోలో షేర్ చేసినాము.
Banaras material madam.
Banaras.
Banaras లెహంగాస్కి, క్రాప్ టాప్స్కి బాగా వాడుతున్నారు. ఇది మీకు లేస్ వర్క్ కూడా ఇస్తున్నాం అనమాట దీనికి సపరేట్గా.
ఓకే
ఇది వచ్చి 550, 500 2 టైప్స్ ఉన్నాయమ్మా. రెండు డిజైన్లు ఉన్నాయి, డిజైన్ బట్టి రేట్ అనమాట.
ఓకే,
ఇది డోలా సిల్క్ ఒకటి, జార్జెట్ ఒకటి, రెండు మెటీరియల్స్ వచ్చినాయి మేడం.
దీంట్లో కలర్స్ వచ్చి 9 కలర్స్ వస్తాయి.
9 కలర్స్. ఇప్పుడు ఈ పొట్టు స్టైల్ బార్డర్ కూడా చాలా మంది బాగా లైక్ చేస్తున్నారు అసలు.
అవునమ్మా,
ఇప్పుడు డైరెక్ట్ గా fabric కి వచ్చేసిందండి. కలర్స్ కూడా చూపిస్తున్నాము, సో చూసుకోండి. ఇదంతా మనకి మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో చక్కగా రండి, షాపింగ్ చేసుకోవచ్చు. కొరియర్ కూడా ఉందండి. మంచి మంచి కలెక్షన్, క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇక్కడ దొరకని fabric అంటూ ఏమీ ఉండదు. ఇవి వీటిలో డిజైన్ బట్టి అనమాట. 500 లేకపోతే 550 పర్ మీటర్.
ఇదే బీడ్స్ వర్క్ మేడం మొత్తం.
ఓకే,
ఇది వచ్చి క్రాప్ టాప్స్కి, లెహంగాస్కి బాగా వాడుతున్నారు అనమాట. శారీస్కి కూడా బాగా వాడుతున్నారు. బీడ్స్ వర్క్ బాగా ఇప్పుడు ట్రెండ్లో ఉంది. ఇది వచ్చి 750 మీటర్ మేడం.
అసలు కలర్ కూడా 750.
అవును, దీంట్లో 3 కలర్స్ అమ్మా.
కలర్ కూడా చాలా బాగుందండి.
లావెండర్ ఒకటి, సీ గ్రీన్ ఒకటి.
ఓకే, ఒక మీటర్ వచ్చేసరికి 750 రూపాయలు.
750 material madam.
okay Okay,
Banaras material మీద సీక్వెన్స్ వచ్చి మీనా వర్క్ వస్తుంది అనమాట.
సీక్వెన్స్ వచ్చి మీనా వర్క్.
మీనా వర్క్ వస్తుంది. ఇది వచ్చి 390 మీటర్. ఇది వచ్చి స్ట్రైట్ టాప్స్ ఒకటి, బ్లౌజులకి, లెహంగాస్కి, చిన్నపిల్లలకి అయితే లంగా జాకెట్లకి అట్లా వాడుతున్నారు. మీకు ఇది మ్యాచింగ్ ప్లెయిన్ జాకెట్లు కావాలన్నా వర్క్ చేయించుకోవడానికి మా దగ్గర ఉంటాయి.
ఓకే,
దీంట్లో వచ్చి కలర్స్ ఇయ్యము.
కలర్స్ వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా బాగున్నాయండి అసలు కలర్స్ అయితే. చూస్తున్నారు కదా, మంచి మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. fabrics కోసం అయితే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. మొత్తం ఓవరాల్గా ఒక 8 to 9 colours per metre ఎంత అన్నారండి ఇది?
390 మీటర్ మేడం.
390.
ఇది వచ్చి డోలా సిల్క్ మీద, ప్యూర్ డోలా సిల్క్ మీద బార్డర్ మేడం. దీనికి మీకు సపరేట్గా కస్టమైజ్ చేయించాం, లేస్ కూడా వేయించాం అనమాట.
ఓకే,
ఇది వచ్చి 850 మీటర్ మేడం.
ఇదంతా ఫాయిల్ ప్రింట్ కాదండి, జరీ వర్క్ మొత్తం.
మొత్తం జరీ వర్కే.
ఓకే, ఎంత పడుతుంది?
ఇది వచ్చి 850 మీటర్.
850 పర్ మీటర్ వచ్చేసరికి.
అవును, 850 మీటర్ మేడం.
ఇక లెహంగాస్కి, లంగా ఓనీస్కి, శారీస్కి కూడా బిగ్ బార్డర్ వచ్చేసిందండి.
దీంట్లో అన్నిటికీ శారీస్కి కూడా వాడుతున్నారు ఇప్పుడు.
దట్టు ఈ లేస్ బార్డర్ అయితే ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి. వీటిలో ఇక కలర్ కాంబినేషన్స్ కూడా చక్కగా చూపిస్తున్నారు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోండి.
కొరియర్ కూడా ఉంది మేడం.
ఓవరాల్గా ఒక 5 to 6 colours వరకు వచ్చేయండి ఈ fabric లో. పర్ మీటర్ వచ్చేసరికి 850.
850 మీటర్.
ఓకే, ఇది వచ్చేసరికి మరొక బ్యూటిఫుల్ fabric అండి. ఏం fabric వస్తుందండి?
ఇది వచ్చి టిష్యూ మీద బుట్టి వర్క్ మేడం, మీనా బుట్టి.
ఓకే,
దీంట్లో 2 డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో సిల్వర్ బుట్టి కూడా వస్తుంది అనమాట. ఇది వచ్చి 390 మీటర్.
390.
390 మీటర్. ఇది వచ్చి జెంట్స్కి లేడీస్కి యూనిసెక్స్ మాట అనమాట. ఇది జెంట్స్కి అయితే కుర్తీస్కి, షేర్వానీస్కి బాగా వాడుతున్నారు.
ఓకే,
అవును, మ్యారేజ్ అప్పుడు.
మ్యారేజెస్ అప్పుడు.
లేడీస్కి అయితే బ్లౌజెస్కి, స్ట్రైట్ టాప్స్కి, లెహంగాస్కి బాగా వాడుతున్నారు అనమాట.
ఓకే
ఇదే దీనికి లేస్ వేసి బిచ్చుకొని లెహంగా కూడా వాడుకోవచ్చు మనం కావాలంటే.
ఓకే, యూజ్ చేసుకోవచ్చు. ఓకే,
దీంట్లో వచ్చి ప్రతి దాంట్లో 9 కలర్స్ ఉన్నాయి మేడం.
డిజైన్స్ కూడా మనకి సపరేట్గా వస్తున్నాయండి. ఇదైతే చిన్న చిన్న ఫ్లవర్ వచ్చేసింది. ఇది చూడండి, రోజ్ ఫ్లవర్ లాగా. ఇది ఇంకా వీటిల్లో కలర్ కాంబినేషన్స్.
ఇవన్నీ సిల్వర్ బుట్టి మేడం ఇదంతా.
ఓకే, సిల్వర్.
పేస్టల్ షేడ్స్ లాగా ఉన్నాయండి.
అవును,
ఇప్పుడైతే ఫుల్ ట్రెండ్ కదండి, ఈ షేడ్స్ ఎక్కువ లైక్ చేస్తున్నారు fabric కలెక్షన్స్ లో.
జెంట్స్ కూడా బాగా యూజ్ చేస్తున్నారు ఈ పేస్టల్ షేడ్స్.
అవును.
దీంట్లోనే గోల్డ్ బుట్టి మేడం ఇది.
ఓకే, హల్దీ ఫంక్షన్ కావాలన్నా తీసుకోవచ్చండి ఇవైతే.
అవును, హల్దీకి కూడా వేసుకోవచ్చు.
అసలు చాలా కలెక్షన్ ఉంది ఈ కలెక్షన్ లో. సూపర్ కలర్స్ అండి అసలు.
ఇవి కలర్స్ మేడం.
ఇవైతే టిష్యూ బేస్ మీద వచ్చేసి ఈ కలర్ చూసారా, చాలా బాగుంది. ఏదైనా పర్ మీటర్ వచ్చి 390.
390 మీటర్ మీద Paithani border madam.
ఓకే, Tissue fabric మీద పైథాని.
పైతానీ బార్డర్, దీనికి కూడా లేస్ వర్క్ ఇచ్చాము.
ఓకే,
ఇది వచ్చి 450 మీటర్ అనమాట.
450
450 మీటర్. దీంట్లో కూడా 5 కలర్స్ వస్తాయి. ఇది వచ్చి లెహంగాస్కి, క్రాప్ టాప్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి మనం ఎలా అయినా వాడచ్చు.
లంగావోణికి.
చిన్నపిల్లలకి లంగా జాకెట్కి అలా వాడచ్చు. దీంట్లో కలర్స్ వచ్చి ఇవన్నమాట. ఓన్లీ పట్టు షేడ్సే వస్తాయి అన్నమాట.
ఓకే,
హల్దీకి కూడా ఉంటుంది.
మొత్తం బిగ్ బోర్డర్సే సేమ్ అండి, ప్యాటర్న్ అన్ని కూడా సేమ్.
అవును,
మొత్తం కూడా కలర్స్ కూడా చూసుకున్నట్లయితే ఒక 5 కలర్స్ వచ్చేసేయండి. ఇదైతే ట్రెండింగ్ లో ఉన్న కలర్ అనమాట, పర్పుల్ షేడ్. నెక్స్ట్ ఇంకో fabric చూద్దాం.
మీద ఎంబ్రాయిడరీ వర్క్ మేడం మొత్తం.
కాటన్ మీద మొత్తం.
అవును,
ఓకే
ఇది వచ్చి జెంట్స్కి షేర్వానీస్కి, కుర్తాస్కి, లేడీస్కి అయితే స్ట్రైట్ టాప్స్కి, లేడీస్కి అయితే టాప్స్కి, లెహంగాస్కి అన్నిటికీ బాగా యూజ్ చేయొచ్చు అనమాట.
ఓకే, ఎంత పడుతుంది అసలు పర్ మీటర్?
ఇది వచ్చి మీటర్ 430 మేడం.
మీటర్ వచ్చేసరికి 430.
430.
బ్యాక్ సైడ్ కూడా మనకి థ్రెడ్ అయితే ఇలా వచ్చేసిందండి మొత్తం కూడా.
అవును, మొత్తం సిప్లీ వర్క్ మేడం, చిప్ వర్కే మొత్తం.
ఓకే, అసలు ప్రింట్ కూడా బాగుంది.
చిప్ వర్క్ మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే, వీటిల్లో కలర్స్ ఏమైనా వచ్చాయండి?
ఈ వీటిలో 6 కలర్స్ ఉన్నాయి మేడం.
6 రంగులు వచ్చాయండి. కనకాంబరం షేడ్, ఇదైతే మెంతి షేడ్, ఇది వచ్చేసరికి కూడా మనకి కాపర్ లాగా వచ్చిందనమాట.
ఈ ప్రింట్స్ కూడా ఇప్పుడు అన్ని ట్రెండింగ్ ఉన్న ప్రింట్సే అన్నమా.
అవును, ఈ జీన్స్ మీద టాప్స్ కూడా తీసుకోవచ్చు అండి, చాలా బాగుంది.
అవును,
పర్ మీటర్ ఎంత అన్నారండి ఇది?
430 మీటర్.
430 రూపాయలు.
అవును, మెటీరియల్ మేడం.
ఓకే,
ఇది మొత్తం థీమ్ వచ్చి వెడ్డింగ్ థీమ్ అనమాట.
Wedding స్పెషల్ ఏంటంటే ఇది మెహందీకి కూడా తీసుకోవచ్చు అండి.
wedding theme. అవును, మెహందీకి తీసుకోవచ్చు, పెళ్ళిళ్ళకి తీసుకోవచ్చు, జెంట్స్కి తీసుకోవచ్చు, లేడీస్ వాడచ్చు.
అవును,
లేడీస్ అయితే లెహంగాస్కి, క్రాప్ టాప్స్కి వాడచ్చు, జెంట్స్ అయితే షేర్వానీస్కి వాడచ్చు. ఇది వచ్చి 1400 మీటర్ మేడం.
ఎంత పడుతుంది అసలు?
ఇది
పర్ మీటర్ వచ్చేసరికి 1400.
1400.
ఓకే,
దీంట్లో వచ్చి కలర్స్ 3 కలర్స్ వస్తాయి అన్నమాట.
ఓన్లీ 3 కలర్స్. మంచి క్వాలిటీ ఉంటుందండి.
అవును
మళ్ళీ ప్రైస్ ఎక్కువ fabric అయితే అనుకోవద్దండి, క్వాలిటీ అండి మెయిన్ ఇంపార్టెన్స్. వీళ్ళ షాప్ అయితే పర్ మీటర్ వచ్చేసరికి 1400 రూపీస్ అండి.
అవును మేడం.
ప్యూర్ టిష్యూ మీద ఎంబ్రాయిడరీ.
ఎంబ్రాయిడరీ, కలంకారీ మీద ఎంబ్రాయిడరీ వస్తున్నాయి ఇప్పుడు చూసారా, ఆ టైప్లో అనమాట.
అవును.
ఇది ఫ్లోరల్లో.
ఓకే,
ఇది వచ్చి 950 మీటర్ మేడం.
పర్ మీటర్ వచ్చేసరికి 950.
950 మీటర్. ఇది వచ్చి క్రాప్ టాప్స్కి, లెహంగాస్కి, స్ట్రైట్ కట్స్ టాప్స్కి దేనికైనా వాడచ్చు. జెంట్స్ అయితే షేర్వానీస్ కూడా వాడుతున్నారు ఇప్పుడు.
ఓకే, కలర్ కూడా బాగుందండి, అసలు భలే వచ్చిందండి.
అవును, దీంట్లో కలర్స్ వచ్చి ఇట్లా వస్తాయి.
ఇదైతే గ్లిటర్ ఏం కాదండి, మొత్తం కూడా work.
మొత్తం జరీ వర్కే Madam.
Okay, back side కూడా చక్కగా మీరు చూసుకుంటే ఇలా కనిపిస్తుందండి. అసలు కలర్స్ కూడా మంచి డార్క్ ఆరెంజ్ షేడ్, ఇదైతే grey colour and haldi colour, green colour ఒకటి ఉంది, పర్పుల్ కలర్ అండి.
green, వైలెట్. దీంట్లోనే తక్కువ రేట్లో చినాన్ మీద వస్తాయి మేడం.
ఓకే,
ఇది వచ్చి చినాన్ మెటీరియల్ మీద. ఇది వచ్చి మీటర్ 500 అనమాట.
మీటర్ వచ్చేసరికి 500, మొత్తం థ్రెడ్ వర్క్ ఇది కూడా.
మొత్తం థ్రెడ్ వర్కే మేడం.
ఓకే, బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు అండి. మీకు ప్రతిదీ కూడా చక్కగా చూపిస్తున్నాము. స్క్రీన్ షాట్ తీసుకోండి, నియర్ బై ఉంటే రండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి అసలు.
దీంట్లో కలర్స్ అయితే ఇట్లా వస్తాయమ్మా.
మంచి మంచి బ్రైట్ కలర్స్, లైట్ కలర్స్ ఇన్స్టాలో ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా fabric కలెక్షన్ అండి.
హల్దీ కలర్ కూడా ఉంది దాంట్లో.
ఆల్మోస్ట్ వీళ్ళ షాప్లో ఏంటంటే ఏది ట్రెండింగ్ ఉంటే అది fabric అయితే వెంటనే వచ్చేసిందండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి. ఇదైతే బాగుంది, multi colour
దీంట్లో అయితే ఇది వచ్చి చినాన్ మీదే కొద్దిగా జరీ వర్క్ వస్తుంది మేడం. ఇది థ్రెడ్ కాకుండా. ఇది వచ్చి 590 పడుతుంది అనమాట.
590. Okay
దీంట్లోనే 3 కలర్స్ వస్తాయి. మొత్తం zari work madam, thread and zari work అనమాట.
ఓకే
చినాన్ మీద బుటీ వర్క్ మేడం.
ఓకే,
బుటీ కూడా ఇదంతా సీక్వెన్స్ బుటీ వస్తుంది అనమాట. ఇది వచ్చి 550, 500 మీటర్ పడుతుంది మీకు.
500.
అవును, ఈ ప్యూర్ చినాన్ కాబట్టి 500 పడుతుంది. ఇదే మీకు పాలీ చినాన్లో వస్తే కనుక తక్కువలో వచ్చేస్తుంది. ఇది వచ్చి శారీస్కి బాగా వాడుతున్నారు మేడం.
Saris,
saris ఒకటి, లాంగ్ ఫ్రాక్స్ ఒకటి బాగా వాడుతున్నారు. దీంట్లో వచ్చి కలర్స్ ఇలా వస్తాయి.
baby pink, dark lavender shade, pista green. Okay,
Banaras madam.
pure Banaras.
ఇది వచ్చి విలేజ్ థీమ్ అనమాట మొత్తం. ఇప్పుడు పిచ్ వైట్ థీమ్ వస్తుంది కదా బాగా ట్రెండ్లో.
అవును, పిచ్ why prints అంటారు కదా.
దీంట్లో వచ్చి 3 కలర్స్ మేడం. ఇవి వచ్చి ఫ్రాక్స్కి, లెహంగాస్కి, క్రాప్ టాప్స్కి బాగా వాడుతున్నారు అనమాట. మీకు క్రాప్ టాప్స్కి అయితే దీని కాంబినేషన్స్ కూడా మా దగ్గర ఉంటాయి. ఇది వచ్చి మీకు 1050 పడుతుంది అనమాట మీటర్.
1050 ఒక మీటర్ వచ్చి.
అవును అవును మేడం.
ఓకే, ఓన్లీ 3 కలర్స్ ఉన్నాయా?
అవును, ఓన్లీ 3 కలర్సే వస్తాయి మేడం దీంట్లో.
ఓకే,
దీంట్లో కలర్స్ ఎక్కువ రావు అనమాట. అది బెనారస్ మీద మీనా వర్క్ అనమాట.
బెనారస్ మీద మీనా వర్క్.
మీనా వర్క్ అనమాట. ఇది వచ్చి 650 మీటర్ పడిద్ది. ఇది బ్లౌజెస్కి, లెహంగాస్కి, లంగా ఓణీలకి, లంగా జాకెట్లకి మనం ఎలా అయినా వాడుకోవచ్చు. మీకు లంగా ఓణీలు కావాలంటే మన దగ్గర ఓణీలు కూడా ఉంటాయి సపరేట్గా. మీకు ఓణీలు కూడా 650 నుంచి స్టార్టింగ్ ఉంటాయి అన్నమాట.
ఓకే,
మీకు పట్టులో ఉంటాయి, కట్ వర్క్లో ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. దీంట్లో వచ్చి 6 కలర్స్ వస్తాయమ్మా.
6 కలర్స్, మంచి black, rani pink, bright red,
అవును, pink ఒకటి, red వచ్చి వైలెట్ అమ్మ,
violet shade,
వచ్చి ఎల్లో కలర్ ఒకటి, హల్దీ ఎల్లో.
haldi colour అండి. ఓకే, చక్కగా బిగ్ బార్డర్ వచ్చేసిందండి. ఏం fabric వస్తుందండి?
అవును, ఇది వచ్చి ప్యూర్ పట్టు బెనారస్ మేడం. ప్యూర్ పట్టు బెనారస్. ఇది వచ్చి ఎంగేజ్మెంట్స్కి ట్రెడిషనల్గా చాలా బాగుంటాయి అనమాట. కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చి 1050 మీటర్ అనమాట.
1050 మీటర్.
అవును, ప్యూర్ బెనారస్ అమ్మ, ప్యూర్ పట్టు అనమాట ఇది.
ఓకే,
అందుకని అంత షైన్ వస్తుంది మీకు.
మనకి వీడియోలో అంత తెలియట్లేదు కానీ ఒరిజినల్గా అయితే మంచి షైనింగ్, కలరు అసలు చాలా బాగుందండి. దట్ కలనేత షేడ్ లాగా అనిపిస్తుంది
అవును, కలర్ కలర్ వస్తుంది అనమాట అది. దీంట్లో వచ్చి కలర్స్ ఇట్లా వస్తాయి అనమాట.
అసలు. ఇది బాగుందండి.
హల్దీ ఎల్లో కూడా ఉంటుంది మీకు.
ఓకే, మంచి రాణి పింక్ వచ్చింది.
మంచి ప్యాస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
సూపర్ కలర్స్ అండి అసలు యాక్చువల్లీ. ఇంకా ప్యూర్ ఒరిజినల్ వచ్చేసిందండి. క్వాలిటీ కూడా ఏదైనా పర్ మీటర్ 1050.
అవును madam. Kota tissue madam. Kota tissue మీద జరీ వర్క్ వస్తుంది అనమాట.
Kota tissue.
మొత్తం ఇట్లా zari వస్తుంది అనమాట.
Okay
ప్యూర్ కోటా టిష్యూ అనమాట. ఇది వచ్చి 550 మీటర్ మేడం.
okay, 550.
550 మీటర్. మీకు మార్కెట్లో తక్కువ రేట్లో వస్తాయి, కానీ అది పాలీమిక్స్ వస్తుంది అనమాట. ఇది ప్యూర్ టిష్యూ.
ఈ టైప్లో ఎక్కువ ఈ మధ్య సెలబ్రిటీస్ కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారండి.
అవును మేడం, శారీస్కి బాగా వాడుతున్నారు అనమాట.
అవును, మ్యారేజెస్ అప్పుడు
అవును, ఇవి వచ్చి కలర్స్ వస్తాయి దీంట్లో 4 కలర్స్.
కలర్స్. సో నాలుగు నాలుగు రంగులు సూపర్ ఉన్నాయండి. పర్ మీటర్ వచ్చి 550.
దీంట్లోనే మీకు 550 మేడం. దీంట్లో మీకు క్రష్ టిష్యూ కూడా ఉంది.
క్రష్.
క్రష్ టిష్యూ అనమాట.
ఓకే,
దీంట్లో కూడా 4 కలర్స్ వస్తాయి అనమాట.
వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి. పర్ మీటర్ వచ్చేసరికి ఇది కూడా సేమ్ ప్రైజా?
ఇది కూడా 550 మీటర్ మేడం.
ఓకే, క్రష్ కూడా భలే కనిపిస్తుందండి అసలు ఇది.
హల్దీ కలర్స్ కూడా వస్తాయి అనమాట. మెహందీ కలర్స్ కూడా ఉంటాయి దీంట్లో. దీంట్లోనే మీకు ఇంకోటి కోటా టిష్యూలోనే ఫాలింగ్ ఉంటుంది అనమాట. ప్యూర్ కోటా టిష్యూలోనే ఫాలింగ్ మెటీరియల్ ఇది.
ఓకే,
మామూలుగా కోటా టిష్యూ అంటే స్టిఫ్ వస్తుంది, ఇది వస్తే ఫాలింగ్ ఇచ్చామన్నమాట ప్యూర్లో.
ఫాలింగ్ వస్తుంది. ఓకే,
ఇది వచ్చి 640 మీటర్ అన్నమాట.
కోటాలో అసలు ఎన్ని రకాలు చూపించారండి ఈరోజు.
అవును మేడం. దీంట్లో కూడా అన్ని ప్యాస్టల్ కలర్సే ఉంటాయి అనమాట.
ఓకే, ఇది కూడా 550యా?
640 మీటర్ మేడం ఇది.
640, సారీ 640 రూపాయలండి.
ఇది కొద్ది ఫాలింగ్ ఉంటుంది. దీంట్లో వచ్చి 5 కలర్స్ అనమాట.
అసలు టిష్యూ కూడా భలే మెరుస్తుందండి, బాగా కనిపిస్తుంది.
దీంట్లోనే టిష్యూలోనే సెల్ఫ్ స్ట్రైప్స్ అనమాట ఇది.
ఓకే,
ఇది వచ్చి 500 మీటర్ పడుతుంది.
ఇవి స్కర్ట్స్గా చాలా బాగుంటాయండి.
స్కర్ట్స్కి బాగుంటుంది. శారీస్ కూడా బాగా వాడుతున్నారు అనమాట వీటిలో.
అవును,
దీంట్లో 4 కలర్స్ అనమాట.
4 కలర్స్.
ఇవన్నీ శారీస్కి, క్రాప్ టాప్స్కి బాగా వాడుతున్నారు మేడం. ప్లస్ కూడా వాడచ్చు మీరు కావాలంటే.
బ్లౌజెస్కి కూడా తీసుకోవచ్చు.
అవును, ప్యూర్ టిష్యూ మీద బీడ్స్ వర్క్ మేడం. మొత్తం
ప్యూర్ టిష్యూ మీద.
బార్డర్ వర్క్, మొత్తం బార్డర్ వర్క్ అనమాట.
ఓకే,
మీకు పైన కూడా చిన్న చిన్న బుటీస్ లాగా బీడ్స్తోనే ఇస్తాడు మొత్తం.
అసలు కట్ వర్క్ వచ్చేసింది, బీడ్స్ జర్దోసి వర్క్ లాగా వచ్చింది.
అవును,
సూపర్ ఉందండి అసలు, ఫుల్ హెవీ అసలు ఇదైతే.
ఇది వచ్చి మీకు 1350 మీటర్ పడింది మేడం.
1350 పర్ మీటరు.
1350. అవును, అంతా ఈ వర్క్కే రేట్ అనమాట అది.
అసలు ఎక్సలెంట్ ఉందండి,
దీంట్లో వచ్చి 6 కలర్స్ వస్తాయి.
అసలు చాలా బాగుందండి ఇది.
సీ బ్లూ వస్తుంది, ఆరెంజ్ వస్తుంది, పిస్తా గ్రీన్ వస్తుంది,
అసలు పికాక్ లో కూడా అసలు వర్క్ అయితే చూస్తున్నారు కదండి, చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను. సూపర్ వచ్చిందండి.
ఇట్లా హల్దీ ఎల్లో కూడా, మీకు లావెండర్ కూడా ఉందన్నమాట దీంట్లో.
హల్దీ ఎల్లో.
ఇది మీకు దాన్ని బొమ్మకి కట్టాము, దానికి చూపించలేకపోతున్నాం మీకు అంతే.
ఓకే okay, 1350 per metre.
1350 metre madam. మీద cut work madam,
Pure tissue మీద కట్ వర్క్.
cut work అనమాట.
ఇది సేమ్ మనకి జాన్వీ కపూర్ కట్టారు కదండి.
అవును, సెలబ్రిటీస్ బాగా వేస్తున్నారు ఇవి ఇప్పుడు.
అవును.
మొత్తం కట్ వర్క్ మొత్తం బీడ్స్ వర్కే అనమాట, మొత్తం బీడ్స్ వర్క్.
ఓకే,
ఇది వచ్చి 590 మీటర్ మేడం.
590.
అవును, 590 మీటర్.
ఓకే, మంచి రీజనబుల్ ప్రైస్ అండి ఈ fabric అయితే.
అవును, దీంట్లో
ఫుల్ హల్చల్ చేసిందండి ఇది ఇన్స్టాలో కూడా.
అవును, దీంట్లో వచ్చి 6 కలర్స్ వస్తాయి అన్నమాట.
6 కలర్స్ సూపర్ అండి.
అన్ని ప్యాస్టల్ కలర్సే వస్తాయి.
ఇవి శారీ పర్పస్కైనా తీసుకోవచ్చు.
ఓనీస్కి వాడచ్చు, శారీస్కి వాడచ్చు, మన ఇష్టం అనమాట.
ఓకే, అసలు ఎక్సలెంట్ ఉందండి ఈ fabric అయితే. పర్ మీటర్ వచ్చేసరికి 590.
590 metre.
Okay,
Pure dola silk మీద యానిమల్ థీమ్ మేడం.
ప్యూర్ డోలా సిల్క్ మీద.
అవును, యానిమల్ థీమ్ అనమాట. చిన్నపిల్లలకి లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటాయి, పెద్దవాళ్ళకైతే క్రాప్ టాప్స్కి బాగుంటాయి, జెంట్స్కి అయితే కుర్తీస్కి బాగా వాడుతున్నారు, షేర్వానీస్కి బాగా వాడుతున్నారు. ఇవన్నీ మల్టీపర్పస్ అనమాట. యూనిసెక్స్ fabric అనమాట ఇది. దీంట్లో వచ్చి 3 కలర్స్ వస్తాయి అనమాట. వైట్ వచ్చి బ్లాక్ ఒకటి వస్తుంది.
ఇది ఎంత అన్నారండి పర్ మీటర్?
ఇది వచ్చి 950 మీటర్ మేడం.
950.
అవును,
ఓకే, ఓన్లీ 3 కలర్స్ ఉన్నాయా?
ఓన్లీ 3 కలర్స్. ఇది సంగీత్కి బాగా వాడుతున్నారు అనమాట. ఇవి బ్లాక్, వైట్, గ్రీన్ ఇవన్నీ సంగీత్కి బాగా వాడతారు.
ఓకే
మీద బీడ్స్ వర్క్ మేడం, మొత్తం ఫ్లవర్ బీడ్స్ వర్క్ వస్తుంది అనమాట. ఇది వచ్చి 750 మీటర్, ప్యూర్ జార్జెట్ మీద అనమాట ఇది.
ఓకే, ప్యూర్ జార్జెట్ మీద.
అవును, ప్యూర్ జార్జెట్ మీద మొత్తం థ్రెడ్ వర్క్ బీడ్స్ వర్కే వస్తుంది.
ఓకే, మొత్తం థ్రెడ్ వర్క్ ఏక.
ఇది వచ్చి 750 మీటర్ అండి. ఇది క్రాప్ టాప్స్కి, లెహంగాస్కి, ఫ్రాక్స్కి, స్ట్రైట్ కట్ కుర్తీస్కి కూడా వాడచ్చు మేడం.
అవును, జీన్స్ మీద టాప్స్కి
దీంట్లో వచ్చి జీన్స్ మీద టాప్స్కి. ఇది వచ్చి 4 కలర్స్ ఉంటాయి దీంట్లో. సేమ్ ఇదే డిజైన్లో టిష్యూ మీద కూడా చేయించాం మేడం.
టిష్యూ మీద బాగుందండి.
టిష్యూ మీద ఇది వచ్చి 850 పడుతుంది అనమాట. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మీకు. మెటీరియల్ బట్టి రేట్ అనమాట, అంతే. ఇది చిన్నోన్ మీద డిజిటల్ ప్రింట్ మేడం. ఇది వచ్చి మీకు 330 మీటర్ అలా పడుతుంది.
330.
330 అలా పడుతుంది. ఇది వచ్చి శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది మేడం. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ వస్తుంది అనమాట.
ఇవి టాప్స్గా కూడా తీసుకోవచ్చు అండి.
టాప్స్ కూడా వాడుకోవచ్చు మనం. చాలా సాఫ్ట్ మెటీరియల్ అనమాట ఇది. వేసుకుంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు ఈ డీటీలో కలర్స్ కావాలని, అంత సాఫ్ట్ వస్తాయి మీకు. ఇట్లాగే ఇది soft organza madam, foil print వస్తుంది అనమాట ఇది.
ఓకే,
దీంట్లో కూడా ఇది 250 మీటర్ పడుతుంది మేడం.
ఇది ఎంత పడుతుంది ఆర్గెంజా అయితే? 250 మీటర్.
అవును, దీంట్లో కూడా కలర్స్ ఇట్లా వస్తాయి మీకు.
ఓకే,
హల్దీ కలర్ కూడా ఉంది మీకు కావాలంటే.
సూపర్ అండి.
కాటన్ మెటీరియల్ మేడం. ఇది వచ్చి జెంట్స్కి, మోడీ కోట్స్కి, కుర్తాస్కి, ట్రెడిషన్గా దేనికైనా వాడుకోవచ్చు. ట్రెడిషనల్ వేర్గా. లేడీస్కి వచ్చి స్ట్రైట్ కట్ టాప్స్కి బాగా వాడుతున్నారు, లేకపోతే లేడీస్కి బ్లౌజెస్ కూడా బాగా వాడచ్చు అనమాట.
బ్లౌజెస్ కూడా తీసుకోవచ్చు. ఓకే,
అవును, ఇది వచ్చి 330 మీటర్ మేడం. దీంట్లో వచ్చి కలర్స్ ఎట్లా వస్తాయి.
ఒక మీటర్ వచ్చేసరికి 330 రూపాయలండి.
330 మీటర్.
ఇక వీటిల్లో కలర్స్ కూడా వచ్చాయి.
అవును, యూనిసెక్స్ మెటీరియల్ అనమాట ఇది. జెంట్స్కి లేడీస్కి ఇద్దరు వాడచ్చు. ఈ కలర్స్ అమ్మా మేడం. క్రష్ టిష్యూ మీద బీడ్స్ వర్క్ అనమాట, బూటీలో
బీడ్స్ వర్క్. ఓకే,
బీడ్స్ బూటీ అనమాట మొత్తం.
ఎంత పడుతుందండి పర్ మీటర్ ఇది?
ఇది వచ్చి 370 మీటర్ మేడం.
370 రూపాయలండి.
అవును,
ఓకే, ఇంగ్లీష్ షేడ్ వచ్చేసింది. ఎన్ని కలర్స్ వచ్చాయి అన్న ఇవి?
అవును. దీంట్లో 5 కలర్స్ అమ్మ. ఇది వచ్చి శారీస్కి బాగా వాడుతున్నారు, ఓనీస్కి బాగా వాడుతున్నారు అనమాట.
ఓకే, శారీస్కి ఓనీస్కి ఇక మీ ఇష్టం అండి.
ఓనీస్కి బాగా వాడుతున్నారు ఇవన్నీ.
fabric కలెక్షన్ తెలిసిందే కదా, ఒక fabric తీసుకుంటే చక్కగా చాలా రకాలుగా కుట్టించుకోవచ్చు అండి.
మీకు ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
అవును,
షైనింగ్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్రాక్స్ కూడా. జార్జెట్ మీద shimmer material madam.
Pure georgette మీద వస్తుంది, షిమ్మర్.
ఆ ప్యూర్ జార్జెట్ మీద షిమ్మర్ మెటీరియల్, దాని మీద మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట. చూస్తే ఇది బాగా థ్రెడ్ వర్క్ మాత్రం నీట్గా ఇచ్చారనమాట.
అవును,
ఇది వచ్చి 800 మీటర్ మేడం. ఇది వచ్చి జెంట్స్కి షేర్వానీస్కి వాడచ్చు.
పర్ మీటర్ వచ్చి.
మీకు సంగీత్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. షేర్వానీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి మనం ఏదైనా వాడుకోవచ్చు అనమాట.
ఓకే,
ఇవన్నీ దీంట్లో 3 కలర్స్ వస్తాయి, వైట్, లావెండర్, అవును ఎల్లో వస్తుంది అనమాట.
అసలు షైనింగ్ కోసమైనా తీసుకోవచ్చండి. అసలు భలే షైన్ అవుతుందండి మెటీరియల్.
సంగీత్కి చాలా బాగుంటుంది అనమాట ఈ కలర్స్ అన్నీ.
అవును,
Tissue madam,
Banaras tissue fabric,
మొత్తం జరీ వర్క్ అనమాట. మొత్తం థ్రెడ్ వర్క్ కూడా కాదు, ఫాయిల్ కూడా కాదు, జరీ వర్క్ అనమాట మొత్తం.
zari work. Okay,
ఇది వచ్చి లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి, చిన్నపిల్లలకి లంగా జాకెట్లకి బాగా వాడుతున్నారు. శారీస్కి కూడా బాగా వస్తుంది అనమాట. ఇవి బాగా షైనింగ్ ఉంటుంది అనమాట. మీకు పార్టీ వేర్గా ఎట్లయినా వాడుకోవచ్చు ఇవన్నీ. దీంట్లో కలర్స్ వచ్చి 9 కలర్స్ ఉన్నాయి మేడం.
ఎంత పడుతుంది అనేది మీటర్?
ఇది వచ్చి 550 మీటర్ మేడం.
ఓకే, 550 రూపాయలు.
50. అవును, అన్ని ప్యాస్టల్ కలర్స్
సింగిల్ మీటర్ దగ్గర నుంచి ఎన్ని మీటర్స్ అయినా మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేసినారండి. నియర్ బై ఉంటే రావచ్చు అండి. చక్కగా మన Vijayawada Vastralatha Padmavathi matchings and shop number 183.
183 అమ్మ.
ఓకే.
దీంట్లో వచ్చి 9 కలర్స్ అనమాట.